అటు ఇటు తిరక్కండి.
ఎవరో తిరగండి.
ఓకే అన్న సార్.
శ్రీ దేవీ నవరాత్రి శరన్నవరాత్రి 92వ సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంగా ఈ రోజు ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకి, ఈ మీడియా సోదరులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు ఆ ఉత్సవాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, ఆ ప్రారంభ వ్యవహారం అంతా ఏ రకంగా జరుగుతుందని చెప్పేసి దాని మీద ఒక బ్రోచర్ వేయడం జరిగింది. ఆ బ్రోచర్ రిలీజ్ చేసిన తర్వాత విలేకరులతో కొంతసేపు దీని గురించి మాట్లాడటం కూడా, ఉత్సవాల గురించి మాట్లాడటం కూడా జరుగుతుందని చెప్పి ఫస్ట్ బ్రోచర్ రిలీజ్ చేద్దామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రండి, వచ్చేయండి గురుగారు.
లేదండి.
తీసేయండి. అది కూడా ఇవ్వండి.
మళ్ళీ అలా ఇలా తిరుగుతుంది ఎందుకే?
అన్న బుక్ ఇదిగో.
లైవ్లో ఉంది.
కన్నలు అన్నీ ఇచ్చాను, అన్నీ మీకు.
వస్తాను.
మన రాజమహేంద్ర శ్రీ బాలత్రిపుర సుందరి దేవి దేవీ చౌక్ అమ్మవారి మనకి 22/9/2025 నుంచి దసరా 4/10/2025 వరకు ఈ ఉత్సవాలు 13 రోజుల పాటు జరుగుతాయి. మన అమ్మవారిని ప్రతిష్ఠించడం 21/9 రాత్రి 9:45 అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ. అలాగే 22 ఉదయం 9/2025 ఉదయం అమ్మవారి కలస్థాపన, 6:18 అమ్మవారి కలస్థాపన. అలాగే ఇదే 28 28 28/2 28/9 ఆదివారం 108 దంపతుల పూజ. అదే రోజు 28/9/2020 108 దంపతుల పూజ రోజుని ఆ రోజు మా ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు గంధం భైరవ స్వామి గారి దంపతులచే ఆ రోజు ఈ ఉత్సవాల్లో పాల్గొన్న 108 దంపతుల పూజలో పాల్గొన్న దంపతులకి ఆ మధ్యాహ్నం అన్నదానంగా భోజనం ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే 29 తారీఖుని 9వ తారీఖు 20 సోమవారం మూలా నక్షత్రం సరస్వతి పూజ. ఆ సరస్వతి పూజ రోజుని దేవోత్సవ కమిటీ వారు మరి అలాగే ఎస్విఎస్ ఫైనాన్స్ వెంకటేశ్వరరావు గోపాలరావు గారి సారథ్యంలో వచ్చిన భక్తులందరికీ కూడా పుస్తకాలు పంపిణీ జరుగుతుంది. ఆ రోజు ఆ పూజలో పాల్గొని పుస్తకాలు సేకరించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగే 2/10/25 గురువారం విజయదశమి నిర్వహించడం జరుగుతుంది. 4/10 శనివారం 25న శనివారం అమ్మవారికి ఉద్వాసన జరుపుతాం. అలాగే అన్నదాన కార్యక్రమం 12/10/2025న అన్నదాన కార్యక్రమంతో ఈ దసరా ఉత్సవాలన్నీ మొత్తం ముగుస్తాయి. ప్రతిరోజుకి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి అమ్మవారికి నిత్య ప్రసాదం కూడా భక్తులందరికీ కూడా పంచడం కూడా జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 7 గంటలకి, రాత్రి 7 గంటలకి అఖండహారతి కూడా అమ్మవారికి అఖండహారతి ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల 1 గంట నుంచి రాత్రి పౌర్ణిక నాటకాలు స్టార్ట్ అయ్యే వరకు ఏదో కార్యక్రమాలతో నిర్వహిస్తూ దసరా అంతా ఉల్లాసంగా చేసుకోవడానికి అంతా భక్తులందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏ? సార్, ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి?
92వ సంవత్సరం ప్రత్యేకం
అంతేనా?
91 నుంచి 92లోకి వచ్చాం, దగ్గర దగ్గర వయసు అయిపోతుంది, 100 సంవత్సరాల దగ్గర.
ప్రోగ్రామ్స్ అంటే ప్రోగ్రామ్స్ ఏం సెట్టింగ్?
ఈ సంవత్సరం ప్రత్యేకంగా అదే చెప్తాను. ఈ సంవత్సరం ప్రత్యేకతగా లైటింగ్ అది కూడా కొంచెం ప్రత్యేకతగా ఉంటుంది. మేము ఏదో ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా దాని మీద కొంచెం ఘనంగానే జరిగేటట్టు ఉంటుంది. అలాగే పౌర్ణిక నాటకాలు ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కూడా ప్రతిరోజు కూడా పౌర్ణిక నాటకమే ఏదో ఒక రోజు మన పౌర్ణిక నాటకాలు చేసుకుంటూ మొత్తం కార్యక్రమం అంతా 13 రోజులు కూడా పౌర్ణిక నాటకాలు అందరికీ కూడా నటులు అందరికీ కూడా అవకాశం ఇస్తూ ఇక్కడ పాల్గొనడానికి అవకాశం ఇస్తున్న కమిటీ ఏకైక కమిటీ ఇది ఒకటే అని చెప్పేసి నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను.
2025 సెట్టింగ్ నిమిత్తం శ్రీ రాజరాజేశ్వరి కృష్ణ దేవి చౌక్లో చేస్తున్నారు. అవుట్డోర్ లైటింగు వెలుగంతా ప్రకాశరావు గారు లైటింగ్ చేస్తున్నారు.
అలాగే ఒక రెండు చిన్న మాట, చిన్న మనవి. అలాగే అమ్మవారికి ఇంచుమించు 2, 3, 4 సంవత్సరాల నుంచి మాకు ఆఖరి 6 రోజులు కూడా సాయంత్రం పూట అమ్మవారికి నిత్య ప్రసాదం ఇస్తున్న మా సభ్యుడు ధర్మారావు, ఇంటి పేరు ధర్మ, లాయర్ ధర్మ గారు మాకు ప్రతిరోజు రాత్రి సాయంత్రం అయ్యేసరికల్లా భక్తుల కోసం ప్రసాదం అరేంజ్ చేయడం జరుగుతుంది. వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా సహకరిస్తున్న డిపార్ట్మెంట్లందరికీ కూడా మా ధన్యవాదాలు. మున్సిపాలిటీ పోలీస్ వారికి, ట్రాఫిక్ పోలీస్ వారికి, అలాగే ఎలక్ట్రికల్ వారికి, ఆర్టీసీ వారికి, మొత్తం కలెక్టర్ ఆఫీస్ వారికి అందరికీ కూడా, మొత్తం ఆర్ఎండ్బి వారికి, మొత్తం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ దాంట్లో మాకు బాగా సహకరిస్తున్న మా దేవీచౌక్ వర్తక సంఘం సభ్యులందరికీ కూడా మేము కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే పత్రికా సోదరులందరూ కూడా ప్రతి విషయం కూడా ప్రతిరోజు కూడా దీన్ని దేవీ చౌక్ విషయం కూడా ప్రతిరోజు దాన్ని ధారాళంగా ప్రచురిస్తా దాన్ని పై పైకి తీసుకెళ్తున్న పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు సహకరిస్తున్న దాతలకి, ఆ చందాదారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.